ఈ పూల సజ్జ నిండా నేను ఈ చామంతులు కొయ్యగలనా లేదా అనుకుంటున్నానండి. ఇప్పుడు ఎల్లో దగ్గర నుంచి నేను స్టార్ట్ చేశాను, ఎల్లో చామంతుల నుంచి. ఎప్పుడైనా మనం ఆ కాడ దగ్గర కట్ చేసుకోవాలండి చామంతులు. ఇవిగోండి ఎల్లో కోసాను. ఇదైతే నాకు ఇష్టమైన చామంతి అండి. దాని పెటల్స్ దోస గింజల్లాగా ఉంటాయి అన్నమాట, చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి ఇది ఇంకో కలర్ చామంతి, ఇది కూడా కోసాను నేను. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇది చాందిని వెరైటీ. ఇవి కూడా చాలా పువ్వులు కోసాను, ఇంకా చూపిస్తా మీకు. ఇది ఒరిస్సా నుండి తెచ్చిన చామంతి మొక్కలండి, వాటికి పూసిన పువ్వులు. ఇవైతే పెటల్స్ ఊకలాగా ఉన్నాయి. ఇది వైట్ మీద పర్పుల్ షేడ్ ఉందండి ఈ చామంతి అయితే. ఇది చాలా బాగుంది. ఇదిగోండి ఇవి కూడా కోస్తున్నాను నేను, చాలా పువ్వులు వచ్చినాయి. ఇది బటన్ చామంతి, వైట్ ఎల్లో. ఇవైతే పర్పులు, ఇవి చాలా అందంగా ఉంటాయి, గుత్తులుగా పూస్తాయి. ఇంకోటి ఇది ఉల్లి పొట్టు కలర్ అండి. ఇది ఇంక షేడ్ అయిపోతుంది, అందుకే కోసేస్తున్నాను. ఇది పసుపు కుంకుమ కలర్ అండి ఈ చామంతి, చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ చామంతి నాకు నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం పూసిందండి ఒక పువ్వు, అది కోసాను నేను. ఇవిగోండి బుట్ట నిండిపోయింది ఈ చామంతులతోటి. ఇప్పుడు గులాబీలు కోస్తున్నాను. ఇది నాటు గులాబీ, ఇది డేవిడ్ ఆస్టిన్ అండి, ఇది నాటు గులాబీయే. ఇప్పుడు ఈ బుట్ట నిండుగా ఉన్న చామంతుల్ని నేను ఇంట్లో తీసుకొచ్చి వేసాను చూడండి ఎన్ని పువ్వులు.